శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శనిదేవుని జనన కథ ఒక దివ్య కావ్యం. ఈ రోజు మనం మీకు చెప్పబోయే కథ శనిదేవుని జననం గురించి ఒక అద్భుతమైన, హృదయాన్ని కదిలించే గాథ. ఇది కేవలం వినడం ద్వారానే దారిద్ర్యం నశిస్తుంది. ఈ కథ శనిదేవుని జననం యొక్క కఠిన పరిస్థితులను, ఆయన న్యాయదేవతగా ఎలా అవతరించారనే విషయాన్ని వివరిస్తుంది. ఈ కథను ఏకాగ్రతతో పూర్తిగా వినేవారిపై శనిదేవుడు తన కరుణాదృష్టిని సారిస్తాడు. ఆయన జీవితం వారిని రక్షిస్తాడు, వ్యాధులను, దోషాలను తొలగిస్తాడు, అపవాదాలను నాశనం చేస్తాడు. సమాజంలో గౌరవం, కీర్తి తక్షణమే ప్రాప్తిస్తాయి. అందుకే శనిదేవుని కృపను పొందేందుకు ఈ కథను శ్రద్ధగా వినండి, మీ హృదయాన్ని తెరవండి. స్వర్గంలో సూర్యదేవుని ప్రకాశం. ప్రాచీన కాలంలో స్వర్గంలోని నీలాకాశంలో సూర్యదేవుడు తన అసాధారణ తేజస్సుతో, సువర్ణ కాంతులతో దీప్తిమంతంగా వెలిగిపోతున్నాడు. ఆయన తేజస్సు ఎంతటి ప్రకాశవంతమైనదంటే దేవతలకు, మానవులకు ఆయనే జీవనాధారం. ఆయన కాంతులు సమస్త లోకాలను ప్రకాశవంతం చేస్తూ జీవరాశులకు శక్తిని, ఆనందాన్ని ప్రసాదిస్తున్నాయి. సూర్యదేవుని వివాహం విశ్వకర్మపుత్రి, సౌమ్య స్వభావం కలిగిన పతివ్రతా శిరోమణి దేవి సంధ్యాదేవితో జరిగింది. సంధ్య అత్యంత సౌకుమార్యం, సౌందర్యం కలిగిన దేవత. కాని సూర్యదేవుని అగ్నిమయ తేజస్సు ఆమెకు సహించడం కష్టసాధ్యంగా మారింది. ప్రతిరోజు సూర్యుని కాంతులు ఆమె హృదయాన్ని, శరీరాన్ని దహించేవి. ఆమె మనసు విలవిలలాడుతూ అలసటతో కుంగిపోతూ ఉండేది. సూర్యదేవుడు తన తేజస్సులో మునిగి ఉండగా సంధ్య మనసులో అనేక ఆలోచనలతో సంఘర్షిస్తూ ఉండేది. ఒకరోజు సూర్యదేవుడు ఆమె చింతాక్రాంత ముఖాన్ని చూసి స్నేహపూర్వకంగా అడిగాడు, దేవి, నీవు ఎందుకు ఇంత విచలితంగా అలసినట్లు కనిపిస్తున్నావు? నీ హృదయంలో ఏమి బాధ? సంధ్యకు సూర్యదేవుని ముందు తన వేదనను చెప్పే ధైర్యం లేదు. కాని ఆమె మనసులో ఒకే ఆలోచన తిరుగుతోంది: సూర్యుని తేజస్సును ఎలా సహించాలి లేదా దానిని ఎలా తగ్గించాలి? సంధ్య యొక్క కఠిన నిర్ణయం. కాలం గడుస్తున్న కొద్దీ సంధ్య సూర్యదేవునికి ముగ్గురు సంతానాన్ని ప్రసాదించింది. ఇద్దరు పుత్రులు వైవస్వతమను, యమరాజు మరియు ఒక కుమార్తె యమున. అయినప్పటికీ సూర్యుని అగ్నిమయ తాపం ఆమెను నిరంతరం వేధిస్తూ ఉండేది. చివరకు సంధ్య ఒక కఠిన నిర్ణయం తీసుకుంది. తన శక్తిని పెంచుకోవడానికి తపస్సు చెయ్యాలని లేదా సూర్యదేవుని తేజస్సును తగ్గించే ఉపాయం కనుగొనాలని నిశ్చయించుకుంది.
కాని తన పిల్లలను వదిలి తపస్సుకు వెళ్లడం అంత సులభం కాదు. ఒకరోజు సంధ్య తన ఛాయను తన స్థానంలో ఉంచి కొంతకాలం లోకం నుండి మాయమైపోవాలని నిర్ణయించింది. ఆమె శరీరం నుండి నీడలా ఒక స్త్రీ రూపం ఆవిర్భవించింది. ఆ రూపం సంధ్య యొక్క అచ్చమైన ప్రతిబింబం. ఆమె ఆ ప్రతిరూపానికి ఛాయ అని పేరు పెట్టింది. సంధ్య ఛాయతో గంభీరంగా అన్నది, ఓ ఛాయ, నీవు నా రూపంలో సూర్యదేవుని సేవ చెయ్యి, నా పిల్లలను చూసుకో. నేను తిరిగి వచ్చే వరకు నీవే వారి తల్లిగా, నా ప్రతినిధిగా ఉండు. ఛాయ వినమ్రతతో, దేవి, నీవు నిశ్చింతగా ఉండు, నీ ధర్మాన్ని నేను ఆచరిస్తాను. కాని ఏదైనా సమస్య వస్తే అని అడిగింది. సంధ్య గంభీర స్వరంతో, ఏదైనా పెద్ద విపత్తు సంభవిస్తే నన్ను స్మరించు, నేను తక్షణమే వస్తాను. కాని సూర్యదేవునికి మన మధ్య రహస్యం తెలియకూడదు అని హెచ్చరించింది. సంధ్య యొక్క తపస్సు. ఛాయకు ఇంటిని, కుటుంబ బాధ్యతలను అప్పగించి సంధ్య రహస్యంగా తన తండ్రి విశ్వకర్మ వద్దకు చేరుకుంది. ఆమెను అకస్మాత్తుగా చూసిన విశ్వకర్మ ఆశ్చర్యపోయాడు. కఠిన స్వరంతో, కూతురా, ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడకు ఎందుకు వచ్చావు? భర్తను వదిలి రావడం అక్షమ్యం అని అన్నాడు. సంధ్య బాధతో, తండ్రి, సూర్యదేవుని తేజస్సు నా జీవనాన్ని దహిస్తోంది. ఆయన అనంత జ్వాలలో నా హృదయం కరిగిపోతోంది. నా స్థానంలో ఛాయ నా భర్తను, పిల్లలను చూసుకుంటోంది అని చెప్పింది. విశ్వకర్మ కోపంతో, భర్తకు చెప్పకుండా ఇల్లు వదిలి రావడం ధర్మవిరుద్ధం, తిరిగి వెళ్ళు అని ఆదేశించాడు. కాని సంధ్య మనసు మారలేదు. ఆమె తన శక్తిని పెంచుకోవడానికి తపస్సు చెయ్యాలని నిశ్చయించుకుంది. రహస్యంగా ఉత్తర కురు యొక్క గహన అడవుల్లోకి వెళ్ళి అక్కడ ఒక గుర్రంలా రూపం ధరించింది. అశ్విని రూపంలో సంధ్య సూర్యదేవుని తేజస్సును సౌమ్యం చెయ్యడానికి కఠిన తపస్సు ప్రారంభించింది. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆమె అన్నపానాలు మాని నిరంతరం ధ్యానంలో మునిగిపోయేది. ఛాయ యొక్క జీవనం. ఇంతలో సూర్యదేవునికి సంధ్య అదృశ్యమైన విషయం తెలియలేదు. ఛాయ అత్యంత నైపుణ్యంతో సంధ్య స్థానాన్ని భర్తీ చేసింది. ఆమె సంధ్యలాగే మాట్లాడేది, పిల్లలను చూసుకునేది, సూర్యదేవుణ్ణి సేవించేది. సూర్యదేవుడు సంతోషించాడు. సంధ్య ఇప్పుడు పూర్వంలా బాధపడటం లేదని భావించాడు. ఛాయ హృదయంలో శివభక్తి కలిగి సూర్యదేవుణ్ణి సేవ చేస్తూ ఎల్లప్పుడూ శివుణ్ణి ధ్యానిస్తూ ఉండేది. కొంతకాలం తరువాత ఛాయ అనూహ్యంగా గర్భవతి అయ్యింది.
ఆమె గర్భం సూర్యదేవుని తేజస్సుతో అత్యంత శక్తివంతంగా ఉండేది. ఛాయ శివుణ్ణి స్మరిస్తూ ఆ శిశువు కోసం కఠిన తపస్సు చెయ్యాలని నిశ్చయించుకుంది. గర్భవతిగా ఉన్నప్పటికీ ఆమె ప్రతి ఉదయం సూర్యకిరణాలతో లేచి శివనామస్మరణలో మునిగిపోయేది. సూర్యుని తీక్ష్ణ కిరణాలు ఆమె శరీరంపై పడుతున్నా ఆమె నేలపై నడుస్తూ శివుణ్ణి జపిస్తూ ఉండేది. ఈ తీవ్ర తపస్సు గర్భస్థ శిశువుపై ప్రభావం చూపింది. సూర్యుని కిరణాలు, ఛాయ యొక్క నిర్జల వ్రతం కలిసి శిశువు యొక్క వర్ణం నల్లగా మారింది. ఆమె తపస్సు యొక్క తీవ్రత, సూర్యుని ఉష్ణం కలిసి శిశువుకు శ్యామవర్ణాన్ని ప్రసాదించాయి. శనిదేవుని జననం. సమయం ఆసన్నమైనప్పుడు ఛాయ ఒక పుత్రుని జన్మనిచ్చింది. ఆ శిశువు జన్మించిన వెంటనే గర్జనలాంటి ఏడుపుతో తన ఉనికిని ప్రకటించాడు. ఆ శిశువు సామాన్యుడు కాదు. అతని శరీరం శ్యామవర్ణంతో, తీక్ష్ణ నేత్రాలతో, ముఖంలో అసాధారణ తేజస్సుతో వెలిగిపోతున్నాడు. సూర్యదేవుడు శిశువు జనన వార్త విని సంతోషంతో చూడటానికి వచ్చాడు. కాని శిశువు యొక్క నల్లని రూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇది ఏమిటి? ఈ శిశువు రంగు ఇంత నల్లగా ఎందుకు అని అన్నాడు. సూర్యదేవుని మనసులో సందేహం మొదలైంది. నా తేజస్వి వంశంలో ఇలాంటి శ్యామవర్ణ శిశువు ఎలా జన్మించాడు అని ఆలోచించాడు. ఆనందం క్షణంలో కోపంగా మారింది. ఆయన కఠిన స్వరంతో, ఛాయా, నీవు నన్ను మోసం చేశావు. ఈ శిశువు నా పుత్రుడు కాదు అని ఆరోపించాడు. ఛాయ ఈ మాటలకు స్తబ్ధురాలై కన్నీళ్లతో, స్వామీ, నేను మీ సేవలో ఎల్లప్పుడూ నిష్ఠగా ఉన్నాను. ఈ శిశువు మీ అంశమే అని విన్నవించింది. కాని సూర్యదేవుడు కోపంతో అంధుడై ఛాయను, శిశువును మహల్ నుండి వెళ్లగొట్టమని ఆదేశించాడు. ఛాయ హృదయం విదారణం కాగా శిశువు కూడా తల్లి ఏడుపును అనుభవించి విలవిలలాడాడు. సూర్యదేవుడు కోపంతో శిశువు వైపు చూశాడు. ఆ క్షణంలో శిశువు తన కన్నులను తెరిచాడు. అతని చిన్న నేత్రాలలో ఒక దైవిక అగ్ని జ్వాలలా మండింది. ఆ చూపు సూర్యదేవునిపై పడగానే ఆయన తీవ్ర వేదనతో అరిచాడు. ఆయన స్వర్ణదేహం కరిగిన బొగ్గులా నల్లబడింది. తేజస్సు మసకబారింది. సమస్త సృష్టిలో అంధకారం ఆవరించింది. సూర్యరథం ఆగిపోయింది. ప్రాణులు భయభ్రాంతులయ్యాయి. సూర్యదేవుడు తన తప్పును గ్రహించాడు. తన కోపంలో అన్యాయం చేశానని పశ్చాత్తాపపడ్డాడు. హే మహాదేవా, నన్ను రక్షించు అని కరుణామయంగా వేడుకున్నాడు. ఆ క్షణంలో ఒక దివ్య జ్యోతితో భగవాన్ శివుడు ప్రత్యక్షమయ్యాడు.
త్రిశూలం చంద్రకళతో శోభిల్లుతూ నీలకంఠుడు సమస్త లోకాలను ఆకర్షించాడు. ఛాయ, సూర్యదేవుడు, శిశువు అందరూ శివుని ముందు నమస్కరించారు. శనిదేవుని ఆశీర్వాదం. శివుడు ధ్యానంలో సంఘటనను గమనించి సూర్యదేవునితో, నీ కోపం, అహంకారం వల్ల నీవు ఛాయకు, నీ పుత్రుడికి అన్యాయం చేశావు. ఈ శిశువు నీ అంశమే. ఛాయ యొక్క తపస్సు, నీ తేజస్సు వల్ల ఈ శిశువు శ్యామవర్ణం పొందాడు. సూర్యదేవుడు లజ్జతో తలవంచి, మహాదేవా, నన్ను క్షమించు, నా తేజస్సును పునరుద్ధరించు అని వేడుకున్నాడు. శివుడు తన ఆశీర్వాదంతో సూర్యదేవుని తేజస్సును పునరుద్ధరించాడు. సృష్టి మళ్లీ ప్రకాశమయమయ్యింది. సూర్యదేవుడు ఛాయను, శిశువును ఆలింగనం చేసుకున్నాడు. శివుడు శిశువును ఆశీర్వదిస్తూ, వత్స, నీవు న్యాయ దేవతగా ప్రసిద్ధి చెందుతావు. నీవు ప్రజలకు వారి కర్మఫలాలను అందిస్తావు. నీవు శనిగా పిలువబడతావు. శనివారం నీ పేరుతో ప్రసిద్ధమవుతుంది అని ఆశీర్వదించాడు. ఛాయ శివునికి కృతజ్ఞతలు తెలిపింది. సూర్యదేవుడు కూడా శివస్తుతి చేశాడు. శివుడు అంతర్ధానమయ్యాడు. సమస్త సృష్టి జయ శనిదేవ్, జయ సూర్యదేవ్, హర హర మహాదేవ్ అని ఉద్ఘోషించింది. శనిదేవుని ఔన్నత్యం. కాలక్రమంలో సంధ్య తిరిగి వచ్చి కుటుంబంతో ఐక్యమైంది. సూర్యదేవుడు తన తప్పును సరిదిద్దుకుని అందరి సంతానానికి సమాన స్నేహం చూపాడు. శనిదేవుడు తన తండ్రి సూర్యుడు, తల్లి ఛాయ మరియు జగత్పిత శివుని పట్ల భక్తితో న్యాయదేవతగా తన కర్తవ్య పథంలో నడిచాడు. ఆయన కఠినమైన కాని నిష్పక్షపాత న్యాయదేవతగా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ మనకు తపస్సు, ధైర్యం, భక్తి ద్వారా అన్యాయాన్ని అంతం చేయడం సాధ్యమని, దైవ న్యాయంలో ప్రతి కర్మకు తగిన ఫలం లభిస్తుందని నేర్పుతుంది. స్నేహితులారా, ఈ శనిదేవుని కథ మీకు నచ్చి ఉంటుందని ఆశిస్తున్నాము. ఈ కథను మీ కుటుంబంతో పంచుకోండి. జై జై శనిదేవ్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.